BALAKRISHNAనే సైకో, అది సర్టిఫైడ్ సైకో ఆయన. మరి డాక్టర్లు ప్రూవ్ చేసి సర్టిఫై చేసినారు. కాకర్ల సుబ్బారావు అని చెప్పేసి నిమ్స్లో డైరెక్టర్గా పనిచేసేవాడు గతంలో.
అప్పటి డైరెక్టర్.
సో ఆయన సర్టిఫై చేశాడు, ఈయన పిచ్చివాడు అని చెప్పేసేసి, మెంటల్ ఫెలో అని చెప్పేసేసి. సో ఆయన ఈ రకంగా, ఎందుకంటే ఒక శాసనసభ అయినా, పార్లమెంట్ అయినా, కౌన్సిల్ అయినా, ఇంకొకటైనా, ఎక్కడైనా గౌరవంగా ఉండాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఆ గౌరవాన్ని, ఎందుకంటే అది గౌరవ సభ. ఆ సభలో కంటెద్దాలు తలపైన పెట్టి దానికి అది ఏందో తాగుతాడు ఆయన, మ్యాన్సన్ హౌస్ మందు తాగి హౌస్కి వచ్చి, ఎందుకంటే అది బ్రీత్ అనలైజరు ఇంక పెట్టాల్సిన అవసరం తప్పకుండా ఉంది శాసనసభలో. ఇది మామూలుగా చెక్ చేస్తున్నారు లోపలికి పోయేటప్పుడు, ఏంటన్నా ఏమైనా ఆయుధాలు గీదాలు ఏమైనా పెట్టుకుపోతారేమో అని. అట్లా కాకోకుండా ఇప్పుడు అది కూడా పెట్టాల్సిన అవసరం తప్పకుండా ఉంది అన్నమాట. సో నిజంగా కూడా అందరూ కూడా చాలా హేయంగా బాధపడే కార్యక్రమం జరుగుతోంది. సో ఎంతైనా BALAKRISHNA అనే ఆయనకు, ఆయన వైఎస్ఆర్ కుటుంబానికి రుణపడాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ఆ సందర్భంలో నేనున్నా BALAKRISHNA ఇంట్లో ఏదైతే కాల్పులు జరిగినాయో, కాల్పులు జరిగినప్పుడు నేను కడపలో ఉన్నాను. నాకు BALAKRISHNA phone చేసి నన్ను రమ్మని, నేను హైదరాబాద్కు పోయి రాజశేఖర రెడ్డి గారికి రికమెండ్ చేయండి అని చెప్పేసేసి నా పైన ఈ రకంగా కేసు వచ్చింది, సో నేను జైలుకు పోకోకుండా నన్ను కాపాడమని చెప్పేసేసి ఆయన నన్నే రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో నేనేమన్నాను, దగ్గుబాటి వెంకటేశ్వరరావును, పురంధరేశ్వరి గారిని నా వెంబడి పంపించండి, మీ ఇంటి వైపు నుంచి రిక్వెస్ట్ చేసినట్టు ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. సో వాళ్ళు రాలే, మళ్ళీ రాలే వాళ్ళు. ఇదే కాదు, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మరుసటి రోజు వచ్చినాడు, 3-4 రోజుల తర్వాత ఈ BALAKRISHNA చూడనీకి.
4 రోజుల తర్వాత.
సో వాళ్ళ బంధువులు ఎవరైతే అలా ఉన్నారో వాళ్ళు ఎవరు వచ్చిన పరిస్థితి లేదు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు, పురంధరేశ్వరి గారు అప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు. సో వాళ్ళు రాలే ఈయన పిలిస్తే. సో నేనే పోయి రాజశేఖర రెడ్డి గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎన్టీ రామారావు గారి కొడుకులండి, ఏదో ఆయనకు మెంటల్ వచ్చింది, సర్టిఫికెట్ కూడా ఇచ్చినారు డాక్టర్, చూపించినాడు నాకు. సో ఈ మెంటల్ వచ్చిన దాంట్లో భాగంగా ఎవరినంటే వాళ్ళని కాలుస్తున్నాడు. సో ఆ రకంగా కాల్ చేసినాడు తప్ప నిజంగా మంచివాడే అతను, ఉద్దేశపూర్వకంగా ఏం కాదు అని చెప్పేసేసి పాపం మేము అతని గురించి రిక్వెస్ట్ చేయడం జరిగింది. రిక్వెస్ట్ చేస్తే ఇమ్మీడియట్గా పాపం రాజశేఖర రెడ్డి గారు స్పందించడం జరిగింది. దాంట్లో ఇమ్మీడియట్గా అరెస్టులు ఏమీ చేయబాకండి అని చెప్పేసి ఇమ్మీడియట్గా పోలీసు అధికారులకు చెప్పడం జరిగింది. ఆయన దాని తర్వాత హాస్పిటల్కి పోవడం జరిగింది. తర్వాత హాస్పిటల్లో కొన్ని రోజులు అలా జరగడం జరిగింది. తర్వాత రాజీ కావడం జరిగింది. ఇదేదో ఆ రకంగా అయిపోయింది అనమాట. సో అంత మేలు చేయడం జరిగింది. అది కూడా మర్చిపోయి ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు సైకో ఏందండి? జగన్మోహన్ రెడ్డి గారు ఒక దార్శనికుడు, ఒక దూరదృష్టి కలిగిన వాడు. ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన కుటుంబంలో సభ్యులని, అందుకోసమే ఆ రాష్ట్ర ప్రజలకు ఎక్కడ అన్యాయం జరగకూడదని, భవిష్యత్తులో ఏ ప్రాబ్లం రాకూడదని ఎవరైతే ఆ నాయకత్వం చేస్తారో వాళ్ళకి ఇవన్నీ కూడా ఉండాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఈ ప్రజలకు సంబంధించి భవిష్యత్తులో ఏ ప్రాబ్లమ్స్ రాబోతాయి వీళ్లకు, ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ప్రభుత్వం ఏ రకంగా వాళ్ళని ఆదుకునే కార్యక్రమం చేయాలి, లేకుంటే వాళ్ళని ఎలా సన్నద్ధం చేయాలి, ఇవన్నీ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఆయన సైకో అనడం ఏంది? ఎవరైతే ఈ మాట అన్నారో వాళ్ళు అంతకన్నా సైకోలు, వాళ్ళతో ఎవరైతే అనిపించినారో వాళ్ళు ఇంకా సైకోలు అన్నమాట వాళ్ళు. ఎందుకంటే ఈ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ను మేనేజ్ చేసేది చైర్మన్గా ఉన్నది BALAKRISHNA గారు. ఒక తెలుగుదేశం పార్టీ నాయకులై ఉండి ఒక క్రియాశీలకంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న BALAKRISHNA గారు మెయింటైన్ చేస్తున్న బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కూడా బిల్లులు పెండింగ్ ఉంటే ఆరోగ్యశ్రీ బిల్స్ దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉంటే అవన్నీ కూడా పార్టీలను చూడం, వర్గాలను చూడం అన్నట్టుగా అందరూ సమానమైన ఉద్దేశంతో సో అవన్నీ కూడా రిలీజ్ చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది.
సో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా పెండింగ్ ఉన్న బిల్స్ను కూడా క్లియర్ చేసిన పరిస్థితి మనం చూసినామన్నమాట. సో ఇవన్నీ కూడా మర్చిపోయి BALAKRISHNA గారు మాట్లాడడం నిజంగా హేయం.
రెండు సినిమాలకు
సో తీవ్రంగా నేనైతే ఖండిస్తా. సో ఇదే కాదు, రాజశేఖర రెడ్డి గారి టైంలో ఆయనకు సంబంధించి ఏదైతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏదైతే ఇప్పుడు హైదరాబాద్లో ఉందో దానికి సంబంధించి ఈయన స్థలం ఒక రోడ్డు పోతోంది, ఆ దాంట్లో స్థలం మొత్తం రోడ్డుకి వెళ్ళిపోతుంది. సో దాన్ని రిక్వెస్ట్ చేస్తే నేను ఇమీడియట్గా రాజశేఖర రెడ్డి గారికి తెలియజేసి ఆ రోడ్డును డైవర్ట్ చేసి ఆయన స్థలాన్ని కాపాడింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. సో ఇంత సహాయం చేసిన వైఎస్ఆర్ కుటుంబాన్ని ఇంత దారుణంగా తాగి ఆ రకంగా ఒక గౌరవ సభలో మాట్లాడడం నిజంగా కూడా నేనైతే తీవ్రంగా ఖండిస్తున్నాం.
దేవుడు కూడా క్షమించడు. దేవుడు.
దేవుడు కూడా క్షమించడు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.